హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను munagaku telagapindi కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఆషాడంలో స్పెషల్గా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తారు. munagaku అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అది తినడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది అనమాట. ఇదిగో నేనైతే munagaku తీసుకున్నాను, రైతు మార్కెట్లో తీసుకొచ్చారనమాట. ఇలాగా ఆకంతా కూడా పునికేసుకుని క్లీన్ చేసి పెట్టుకోవాలి. telagapindi అంటే ఇదిగోండి, ఇది నువ్వులు నూనె ఆడతారు కదండి, నూనె ఆడిన తర్వాత అచ్చులా వస్తుంది. దీన్ని ఈ విధంగా పొడి చేస్తారనమాట అని గానుగ దగ్గర అమ్ముతారు telagapindini. తర్వాత దీనికి కర్రీకి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకోండి. హీట్ అయిన తర్వాత నేను గానుగ నూనె వేస్తున్నానండి కర్రీకి. ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకుని చిటపట్లాడించాలి. ఆ విధంగా అయిన తర్వాత తరిగినటువంటి మినపప్పు శనగపప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. నేనైతే వీడియో చాలా కాలం తర్వాత పెడుతున్నానండి. షార్ట్లో ఇంతవరకు పెట్టాను. మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. ఇగో వెల్లుల్లిపాయలు వేసాను. లాంగ్ వీడియోస్ కూడా ఆదరిస్తారని నేను ఆశపడుతున్నాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసుకోండి. పోపు అంతా కూడా బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ముందుగానే, ఇవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. మనకి munagaku వల్ల ఎన్నో విటమిన్స్, అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. munagaku తినటం చాలా మంచిది హెల్త్కి. అయితే munagakuni fry చేసుకుంటే ఫస్ట్ మనకి చేదు అనేది ఉండదన్నమాట, టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు కూడా పెట్టచ్చు. ఇదిగో munagaku అయితే ఫ్రై చేసేస్తున్నాను పోపులో వేసేసి. త్వరగానే ఫ్రై అయిపోతుందండి ఇది. ఇదిగోండి, ఒక 2 నిమిషాలకే మనకి ఏ విధంగా అయిపోయిందనమాట. ఇంకా కొంచెం ఫ్రై అవనిస్తే సరిపోతుంది. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే కొంచెం కారం వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. నా వీడియో కనుక, నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఒక లైక్ మాత్రం ఇవ్వండి తప్పకుండా. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. telagapindi కొలత అనమాట అండి. telagapindi ఒక కప్పు తీసుకున్నాం కదా, 2 కప్పులు వాటర్ వేసుకుని బాగా కలుపుకుని వాటర్ అనేది మరగనివ్వాలన్నమాట.
ఇదిగోండి, ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు telagapindi వేసేసుకోవాలి. telagapindi వేసినప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి వెంటనే. ఇదిగోండి, telagapindi వేస్తున్నాను, కలిపేసుకోవాలన్నమాట. ఇది బాగా కలుపుకుని ఇది మనకి విడివిడిగా అయిపోతుంది అనమాట అండి. అంతవరకు వచ్చే వరకు ఉంచాలి. వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట, వాటర్ అసలు ఉండకూడదు. ఇవి చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. నా ప్రాసెస్ కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నా వీడియో చివరి వరకు చూస్తారని ఆశపడుతున్నానండి. ఓకే అండి, thanks for watching.